అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులని చేసేస్తారు. ప్రతి ఒక్కరికి మీరు ఆనందాన్ని కలగజేసే పనులు చేయడానికి ప్రయత్నిస్తారు. సానుకూలత అంచున ఉంటుంది. పెద్దలను కలుస్తారు. ప్రజా సంక్షేమ విషయాలు జరుగుతాయి. మీటింగ్ సమయంలో ఆసక్తికరమైన ప్రయాణం ఉంటుంది. మీటింగ్ మంచిగా జరుగుతుంది. దినచర్యను మెరుగ్గా ఉంచుకుంటారు. రిస్క్ తీసుకుంటారు. పరిచయం మరియు కమ్యూనికేషన్ పెరుగుతున్న భావన మీలో ఉంటుంది. ఉదారంగా వ్యవహరిస్తారు. అతిథులు రావచ్చు. కార్యాచరణ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. మంచి పనులను ప్రోత్సహిస్తారు. ఆశించిన ఫలితాలతో ముందుకు సాగుతారు. స్నేహితులు మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతారు. వ్యాపారవేత్తలకైతే మంచిగా వ్యాపారం సాగుతుంది. సృజనాత్మకత వృద్ధి చెందుతుంది. సమతూకంతో ముందుకు సాగుతారు. వృత్తి పనిలో చేస్తే ప్రవర్తనలో సమతుల్యతను కాపాడుకుంటారు. ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్తారు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటారు. పనితీరు ట్రాక్ లోనే ఉంటుంది. బహుముఖ విజయాలు సాధిస్తారు. లావాదేవీలలో సుఖంగా ఉంటారు. లాభ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పని విస్తరణకు ప్రయత్నాలు పెరుగుతాయి. పరిశ్రమ వ్యాపారాలలో శుభం ఉంటుంది. ముఖ్యమైన పనులలో సహనం ప్రదర్శిస్తారు. ఇక ప్రేమసేన విషయానికి వస్తే మీరు ఒకవేళ వివాహమైన వారు అయితే, సంతానం కొరకు ప్రయత్నిస్తున్న వారైతే, సంతానం లేని వారికి ఈ రోజు బాగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ విరిసిల్లే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలలో మద్దతు అనేది పెరుగుతుంది. ప్రేమల మాధుర్యం అనేది పెరుగుతుంది. ఆ ఆత్మీయుల ప్రేమ కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యులు మీ ప్రేమకు అంగీకారం లభిస్తుంది. ఆహ్లాదకరమైన సంబంధాలతో ఆనందం మీలో పెరుగుతుంది. ఆరోగ్య నైతికతలో చూసినట్లయితే మనోబలం పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. మీకు ఒక శుభవార్త అందుకుంటారు. గతంలోని సంఘటనలు తలుచుకుంటూ ఉండకండి. నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. వీలైనంతగా రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. ఒప్పందాలు అవుతాయి. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండడం అవసరం. కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయడం వలన మీకు కాస్త తేలిక అవుతుంది. ఈ రోజు మీ పై అధికారి గమనించేలోగే పెండింగ్ పనులను పూర్తి చేయండి. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేయడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించే రోజు అవుతుంది. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది. ఎగ్జైటింగ్ గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాలలో నిమగ్నం అవ్వండి. మీరు ఈ రోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక సంతృప్తి పొందుతారు. మీ జీవితంలో ఫ్యాషన్ అలవర్చుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినం కనుక అంచనా తప్పదు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయట పెట్టకండి. ఇక లక్కీ సంఖ్య 73, లక్కీ కలర్ అయితే నారింజ. నేటి పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.